అందరికీ నమస్కారం. నిన్న జరిగిన టీటీడీ పాలకవర్గ సమావేశంలో తిరుపతిలోని శ్రీ శ్రీనివాస కాం స్పోర్ట్స్ కాంప్లెక్స్కు కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్వాగతిస్తున్నాం. అదేవిధంగా శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్లో క్రీడాకారుల నైపుణ్య అభివృద్ధి కోసం క్రీడలను ప్రోత్సహించాలని తీసుకున్న నిర్ణయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము హర్షిస్తున్నాం. గతంలో భానుప్రకాష్ రెడ్డి గారు తిరుమల తిరుపతి దేవస్థానం నిధులు కేవలం యాత్రికుల కోసమే ఖర్చు చేయాలి అని ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. భానుప్రకాష్ రెడ్డి గారు, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఒకలా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలా ఊసరవెల్లిలా మారే తత్వానికి మీరు ముగింపు పలకండి. మీరు నిన్న జరిగిన బోర్డు సమావేశంలో కోటి రూపాయల కోసం మీరు చెయ్యెత్తి ఓటేసి మీ మద్దతును తెలిపారు. అదేవిధంగా శ్రీనివాస స్పోర్ట్స్ కాంప్లెక్స్లో యాత్రికులు ఎవరున్నారు? నగరవాసులే కదా ఉన్నారు, నగర అభివృద్ధే కదా జరుగుద్ది. మీరు ఒకటి ఆలోచించండి భానుప్రకాష్ అన్న, మీరు తిరుపతి పారిశుద్ధ్యంపై కోర్టులో ఫిల్లేస్తున్నారు. దాన్ని రిటర్న్ తీసుకొని తిరుపతి అభివృద్ధికి దోహదపడాలని కోరుకుంటున్నామన్న. అలా మీరు ఫిల్ని రిటర్న్ తీసుకొని ఈ పారిశుద్ధ్యంలో మీరు భాగం కావాలి, ఈ అభివృద్ధిని, తిరుపతి అభివృద్ధిని మీరు ఆకాంక్షించాలని కోరుకుంటూ, అలా మీరు కోర్టులో ఫిల్ వాపస్ తీసుకున్న మరుక్షణమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ ఇంటికి వచ్చి పుష్పగుచ్చం ఇచ్చి పాలాభిషేకం చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ధన్యవాదాలు.